ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి ఆ నర్సు అంటే నర్సు మీద కోల పడిపోయింది. ఆమె తీసుకొచ్చి ఇదిగో ఈ బెడ్ మీద అయితే పడుకోబెట్టింది.
ఒక రకం ట్యాబ్లెట్లు ఇక్కడ లేవన్నమాట. ఆ ఒక్క ట్యాబ్లెట్లు షీట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అంట. హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది, కొంచెం హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి సో ఇంతకుముందు చూపించిన డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. కళ్ళ ముందే కళ్ళ ముందే యాక్సిడెంట్ అండి, తాగేసి మామూలు
తాగేసి ఎదవా తాగి ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటికి అయితే తీసుకొచ్చేసాను.
హాస్పిటల్లో మా నెంబర్ వచ్చేదాకా మేము వెయిట్ చేస్తుండే.
ఏం కాదు.
Hello friends, welcome back to my channel. చెప్పాను కదండి నిన్న మొన్న వ్లాగ్స్లో హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది, కొంచెం హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి సో ఇంతకుముందు చూపించిన డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఆవిడ ఏమంటారు ఏంటి, మధ్యలో నేను నెగ్లెక్ట్ చేసినందుకు దానివల్ల రిపీట్ అయిన ప్రాబ్లం ఏంటనేది కూడా తెలుసుకోవాలి. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము హాస్పిటల్కి. కళ్ళ ముందే కళ్ళ ముందే యాక్సిడెంట్ అండి, తాగేసి మామూలు.
తాగేసి ఎదవా తాగి వేస్ట్ ఫెలో మాకు అడ్డొచ్చాడండి. మేము ఇటు తిప్పేసాం కాబట్టి మాకు అడ్డు రాలా. స్ట్రైట్ అయితే మనకు అడ్డొచ్చాడు తెలుసా.
అవునే నన్ను అడుగుతున్నా చెప్తున్నాను, అసలు కళ్ళ ముందే జరిగింది, నాకు ఇంకా అది ఉండిపోయింది.
వేరే కుర్రాడు కావాలని బ్రేక్ వేశాడు.
కళ్ళ ముందే యాక్సిడెంట్ జరిగిందండి. ఇంకా నయం పెద్దగా దెబ్బలు ఏం తగలలేదు, బండ్లు బండ్లు పడిపోయాయి. కానీ అసలు అలా ఆగను కూడా ఆగలేదు అనిపించి
తాగు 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 కొడుకులు కుక్కలు తాగినట్టు తాగి ఇష్టం వచ్చినట్టుగా వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి రోడ్ల మీద వచ్చి చేసామండి హాస్పిటల్కి.
తాగేస్తున్నాడు, తాగేస్తున్నాడు. అమ్మో.
ఆ యాక్సిడెంట్ చూసింది కదా, బీపీ చెక్ చేయమంటే కొంతసేపు ఆగమ్మా అని చెప్పేసి అన్నారు, టెన్షన్ పడుతుందని. నార్మల్గా
హాస్పిటల్లో మా నెంబర్ వచ్చేదాకా మేము వెయిట్ చేస్తుంటే ఈయన మాత్రం ఎడిట్లు చేసుకుంటూ కూర్చున్నాడు. కడుపులో నొప్పి, సన్న కడుపులో నొప్పి వస్తుంది. ఇంకా ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ నొప్పి అలా ఉంటుంది. కానీ అన్ని పనులు చేసుకుంటున్నాను, ఆ నొప్పి మాత్రం అలా ఉంటా ఉందన్నమాట. ఎక్కువ భరించలేనంత రావట్లేదు, అలా అని మామూలుగా ఉండవట్లేదు, సన్నగా ఎక్కడో వస్తుందన్నమాట. అందుకే హడావిడిగా వచ్చేసాం అనమాట హాస్పిటల్కి.
నిద్ర వస్తుంది.
ఛీ, టిఫిన్లు చేసి వచ్చేసాం. పిల్లలిద్దరినీ వదిలేసాము. ప్రిన్స్ అమ్మ ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు. నిన్న నైట్ పడుకునేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా లెగోలేదు, నాకు మెలకు రాలేదు, అలా ఆగిపోయిందనమాట. ఒంటిపూట బల్లే వెళ్తే బాగుండేది, వెళ్ళలేదు. ఇంకా లక్కీని చూసుకుంటే ఆమె ఉంది అనమాట.
చూపించుకొని వచ్చేసానండి. ఒక రకం ట్యాబ్లెట్లు ఇక్కడ లేవన్నమాట. ఆ ఒక్క ట్యాబ్లెట్లు షీట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అంట. బయటికి వెళ్ళారు తీసుకురావడానికి, బయట ఏమైనా దొరుకుతాయేమో అని. ఒకవేళ అక్కడ దొరకకపోతే వీళ్ళ దగ్గరికి ఇంకో టూ డేస్లో వస్తాయంట, అప్పుడు తీసుకోవాలి. ఇంజక్షన్లు కూడా రాశారు, నరానికి చేయాలంట. మ్యాగీ వచ్చాక చేయించుకుంటాను ఇంజక్షన్స్. మళ్ళీ బ్యాగ్ బ్యాగ్ వచ్చాయి మెడిసిన్. నెగ్లెక్ట్ చేయొద్దు, ఎప్పుడు రమ్మంటే అప్పుడు కంపల్సరీ వెళ్తేనే మంచిది.
నేను నేను చెప్పేది అది నీకు అందిద్దా? సరే స్టూల్ వేసుకొని నన్ను అయితే ఆన్ చేయి. ఆన్ అయిందా? మోటార్ ఆన్ అయిందా? సౌండ్ వస్తుందా? అంతే. వస్తున్నాంలే. ఏం కాదు చెప్పమా. ఏం ట్యాబ్లెట్ అంటే ఏంటంటే ఇంజక్షన్?
కడుపులో నొప్పి.
ఇదిగోండి ఆ ఇంజక్షన్ చేశారు కదా, అవి బాగా కళ్ళు తిరుగుతాయి అంట, బాగా పెయిన్ వచ్చిందంట. అప్పటికి ఒక పావు గంట అయితే కూర్చున్నాము. పర్లేదు బాగానే ఉంది వెళ్దామని చెప్పేసి అంది. ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి ఆ నర్సు అంటే నర్సు మీద కోల పడిపోయింది. ఆమె తీసుకొచ్చి ఇదిగో ఈ బెడ్ మీద అయితే పడుకోబెట్టింది. దాహం వేస్తుందంటే ఇప్పుడే వాటర్ తీసుకొచ్చాను అనమాట. బాగా నొప్పిగా ఉందంట ఇంజక్షను. ఆమె చెప్పింది లేండి బాగా నీరసం అయిపోద్ది, కళ్ళు తిరుగుతాయి, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి అంది. పావుగంట సేపు కూర్చున్నాక బాగానే ఉందిలే అని చెప్పి నేను వెళ్దాం అనుకుంది, కానీ అలాగే ఉంది అయినా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటికి అయితే తీసుకొచ్చేసాను. పడుకొని ఉంది. ఎప్పుడైందండి వచ్చి ఒక ఐదు నిమిషాలు అయింది. బాగా నీరసంగా ఉందంట, అందుకే ఫుడ్ కూడా ఇంకేం పెట్టట్లేదు అనమాట. వెళ్ళి వాటర్ మిలాన్ తీసుకొస్తాను, పుచ్చకాయ తీసుకొచ్చి అదన్నా పెడతాను. వెళ్తున్నాను ఇప్పుడు తీసుకురావడానికి. బాగా నీరసంగా ఉంది బాబు, కొంతసేపు పడుకుంటా అని చెప్పేసి పడుకుంది.
ఫ్రెండ్స్, పప్పాయ అయితే వాటర్ మెలన్ తెచ్చేసారు,
తెచ్చేసానండి, ఇదిగోండి తీసుకొచ్చా, కోసేసాను కూడా.
కోసేస్తున్నారు.
చిన్న చిన్న ముక్కలు ఒకేసారి కోసి ఇచ్చేస్తాను, ఇల్లంతా అవ్వకుండా ఉంటుంది. లేకపోతే మా వాళ్ళు ఇల్లంతా చేస్తారు.
సింపుల్ కోసం పాప.
తీయగుంది.
పాపా, కొంతమంది వాటర్ మెలన్ ఎందుకు ఐస్ క్రీమ్ లా కట్ చేసుకొని తింటారు?
దీంతో కోస్తా, అది కూరగాయల కత్తిలా ఉంది, వాసన వస్తుంది.
ఫ్రెండ్స్, పప్ప ఎక్కువగా పెద్ద పెద్దవే వాడతారు, అందుకే మా
చాకులు చాకులు ఎక్కువ పెద్దగా వాడతానండి ఇంట్లో, బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా కోయడానికి.
పప్పకి ఎక్కువగా మా ఇంట్లో అందుకే ఎక్కువ చాకులు ఉంటాయి, పెద్ద పెద్దవి.
ఇంకమ్మా ఐస్ క్రీమ్ ఉన్నాగా,
ఐస్ క్రీమ్ అది అలా కాదు, ఇదిగో
అది ఫస్ట్ చెప్పాలి నువ్వు. కోసేసా
ఇంకొద్ది వేస్తున్నప్పుడు చెప్తాలే.
ఇంకోటి కొన్నప్పుడు. ఒక్కో కేజీ ఉండండి, ఆపు మా నోట్లో తినేస్తా. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నలభై రూపాయలండి, చిన్నదే కాయి, కానీ కేజీ లెక్క అమ్ముతున్నారు, ఎవరు పీసులు లెక్క అమ్మట్లేదు అనమాట. కేజీ వచ్చేసి ఇరవై రూపాయలంట. ఇది వచ్చేసి రెండు కేజీలు ఉంది. ఇప్పుడు అన్ని కేజీల లెక్కే అమ్ముతున్నారండి. ఒకప్పుడు పీసులు లెక్క అవన్నీ మారిపోయినాయి ఇప్పుడు. అదంతా అప్పుడండి, ఇప్పుడు కాదండి అన్నట్టు అయిపోయింది. సర్లే ఆపమా. ఇంకా
తింట తినేస్తాం ఫ్రెండ్స్, ఇంకా కోసేసాక. బాయ్. పాపా ఏం చేస్తున్నావు?
ఐస్ క్రీమ్ లాగా కోయమందండి, షార్ట్ వీడియోస్లో వస్తాయి కదా పాప, అలా ఐస్ క్రీమ్ లాగా వచ్చేలా కోసివ్వు అని చెప్పేసి అంది. ఆల్రెడీ ఒకటి కోసాను, మళ్ళీ కోసి పప్పు బాగుంది అలాగే అంట, తినటానికి బాగుందంట, పట్టుకోవడానికి పుల్లలాగా.
మళ్ళీ మనం ఇలా పట్టుకుంటే మొత్తం చేతిలో నుంచి కారిపోయింది కదా వాటర్, అలా అయితే ఈజీగా తినచ్చు.
అందుకని
కోయమంటున్నా,
మళ్ళీ కొయ్యమంది.
మొత్తం కోసేస్తారు. ఇంకా ఆ ఐస్ క్రీమ్లో తయారు చేసిన మాకు ఈ పప్పాకి బాగానే నిలుపుతా నిలబడుతున్నాయి కదా పాప ఇవి.
ఎలా తీసిన పుల్ల మిగిలిద్ది, ఐస్ క్రీమ్ వెళ్ళిపోద్ది నోట్లోకి.
ఐస్ క్రీమ్ ఎలాగో చిన్నపిల్లలు కూడా ఐస్ క్రీమ్ అనుకొని తినేస్తారు. ఇంకా మనం ఐస్ క్రీమ్ కొనిపించే అవసరమే లేదు కదా పాప, ఐస్ క్రీమ్ అని చెప్పి చేయొచ్చు.
అయ్యో, ఇలా తింటే ఫీలింగే వేరబ్బా.
అదిగోండి కోసిచ్చా కదా, తింటున్నారు. తింటున్నావనే? నా కొడుకు టీ షర్టే ఉంచుకోడు, నేను వీడియో తీద్దాం అంటే.
బాగుందా? ఇంజక్షన్ ఎప్పుడు చేసినా కూడా అంతే,
మిషన్ చేశారు.
ఫుల్ కళ్ళు తిరిగితే ఫుల్ నీరసం వచ్చేసింది ఆటోమేటిక్గా.
కళ్ళు తిరిగినాయి.
వెళ్ళేటప్పుడు ఉన్నంత ఊపు వచ్చాక లేదు సార్.
ఓ చెప్పేసింది, వెళ్దాం రాగానే అన్నం కూర వండేసి వ్లాగ్ షూట్ చేసేద్దాం, పైకి వెళ్ళి లైవ్ చేసేద్దాం ఓ చెప్పింది. అంతా బుస్.
ఇప్పుడు ఏమైంది? దూద్దాం అయిందా? దుప్
సరే సరే తినేసి ఏంటి కొంచెం రెస్ట్ తీసుకో, నేను టీవీ చూస్తూ ఉంటా.
అన్నం ఉండొచ్చుగా, ముద్ద తినేసి.
సరే ఫ్రెండ్స్ ఇదిగోండి, నువ్వు వంట చేసినా కానీ కూరలు అవ్వవు కదండి. హోటల్ నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చాను, మీల్స్ అనమాట, వైట్ రైస్ తీసుకురావటం తినటం స్టార్ట్ చేయడం కూడా అయింది. లక్కీ గాడు వైట్ రైస్ పులిహోర తింటున్నాడు, నేను తినేసి మళ్ళీ పెట్టుకున్నాను. అను అయితే తింటుంది అనమాట. కొంతసేపు పడుకొని లేచింది, బాగా నీరసంగా ఉంది. ఎలా ఉంది? కడుపులో నొప్పి తగ్గట్లేదు, వెళ్దాం మళ్ళీ అనేసి అంటుంది. కడుపులో నొప్పి బాగా ఉందంట, ఉండే కొంది పెరుగుతుంది బావా, తగ్గట్లేదు అంటుంది. మరి ఇప్పుడు తిని ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమన్నా తేడా కనపడిద్దేమో బావా. ట్యాబ్లెట్లు వేసుకొని చూద్దాం. ఏమైనా ఉన్నాయి ట్యాబ్లెట్లు ఇప్పుడు వేసుకోవడానికి? అవి వేసుకొని చూద్దాము, తగ్గితే ఓకే, తగ్గలేదనుకో వెళ్ళిపోదాం. ఒక అరగంట గ్యాప్ ఇచ్చి.
ఉంటుంది.
సో అదండి, ఇదిగోండి హోటల్ నుంచి అయితే తీసుకొచ్చాము ఫుడ్. ఇదిగోండి తినేసింది. అరే నువ్వు లేరా, నీ టీ షర్ట్ లేదు, నువ్వు లేకు. తినేసిందండి. ఇదిగోండి ట్యాబ్లెట్లు వేసుకుంటుంది. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్లు వేసుకొని ఆ నొప్పి కనుక తగ్గకపోతే కనుక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోతాము.
ఫ్రెండ్స్, నాతో
రానివయ్యా చెప్పింది చేయరంటే మా ఫ్రెండ్స్కి మధ్య.
నాతో నాతో పని చేపిస్తున్నారు ఫ్రెండ్స్ మా పప్ప.
ఇదిగోండి తిన్న అన్నం మెతుకులు ఎత్తుతుంది, దానికి పని చేపిస్తున్నాను అని చెప్తుంది. ఓరియో షేక్ ఫ్లేవర్ ఇలాంటివి అయితే ఓకేనా? లక్కీ నువ్వు పడుతున్నావు జరుగుమా. నువ్వేం టీ షర్ట్ ఉంచుకుంటేనే ఊరుకో.
మళ్ళీ వీడియోలో కలుద్దాం.
ఒక అరగంట తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. బాగుంటే ఓకే, లేదంటే హాస్పిటల్ బయలుదేరుతాం. ఆ రెండేనా? చక్కగా అందులో పెట్టు, ఆడు ఉంచడు, ఎక్కడ పడితే అక్కడే వేస్తాడు. రే అయిపోయిందా? ఓకే తీసే, బయట డస్ట్బిన్ వేసే.
అన్ని ట్యాబ్లెట్లు వేసుకుందండి. నేను పైన మొక్కలకి నీళ్లు పోద్దాను, పైకి వెళ్తున్నాను.
పాప నేను పోస్తాను నీతో.
రా, రండి అందరు రండి. నువ్వు తిప్ప మాకు ట్యాప్ తీసుకోను. వదలనా వాటరు?
వదులు.
ఇదిగోండి వాటరింగ్ చేస్తాను. ఉండు ఉండు, ఆ చివరి దాంట్లో కొంచెం రాని వచ్చినాయా? యువతల దాంట్లో పెట్టు. ఇప్పుడు యువతల దాంట్లోకి వచ్చాయి. టూ టైమ్స్ చేస్తున్నా కాబట్టి కొద్ది కొద్ది చాలు. యువతల దాంట్లోకి వచ్చాయి. యువతల దాంట్లోకి వచ్చాయి. పక్క దాంట్లోకి వచ్చాయి. అంతే అంతే అలాగే
కింద పడుతున్నాను.
పడకుండా పెట్టు మరి. ఆ రెండు మా తాత వస్తాడా మీ తాత వస్తాడా?
నువ్వు వస్తా.
మరి పెట్టు, ఇటు ఇచ్చే మరి. అయితే నేను అన్నాగా వచ్చేసాను మరి.
అది
నేను సపోటా చెట్టు కూడా వస్తుందిగా, ఇందులో పెట్టు. వచ్చే పక్క దాంట్లోకి వచ్చే ఇంకా.
జామకాయ చెట్టు ఇదా?
అదిగో అదిగో ఆ చివర కనపడుతుంది సింగిల్ అదే.
ఏంటి బాబు ఇంత మంచిగా ఉందా కదా, పెరుగుతుంది కదా గ్రేప్స్ ఇది.
ఇప్పుడు అక్కడ ఆ మూడింటి దగ్గరికి వెళ్ళు, వాటర్ పోతే అని కట్టేసా. వదలనా?
అవదు.
పక్క దాంట్లో పెట్టు చాలు. పక్క దాంట్లోకి అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో. రెడీయా? లక్కీ రా లక్కీ, నువ్వు నువ్వు మరి వెళ్ళి టీ షర్ట్ వేసుకొని రాపో. జరుపు జరుపు గబాల్నా. రోజు ఇలాగ రెండు పూట్ల వాటరింగ్ చేస్తానండి, పొద్దున్న సాయంత్రం. పొద్దున్నే తొమ్మిదిన్నర నుంచి పది లోపు చేస్తాను, తొమ్మిది పది లోపు చేస్తాను. సాయంత్రం ఏమో ఐదు నుంచి ఆరు లోపు చేస్తాను. చివరాటికి పెట్టేసావా? అయిపోయిందండి, అన్ని మొక్కలకి వాటర్ అయితే పోసేసాము. ఇంకా కిందకైతే వెళ్తున్నాము. అన్నిటికీ పోసేసాం. ఎట్లా ఉంది?
తగ్గింది మంచిగా ఉంది,
కొంచెం పర్లేదా? మొత్తం బాగానే ఉందా?
పర్లేదు.
పర్లేదా? అయితే లేచి టీ పెట్టు. ఇదిగోండి కొంచెం పర్వాలేదంటే ట్యాబ్లెట్లు వేసుకొని ఒక ఇరవై నిమిషాలు అలా అయింది, కొంచెం పర్వాలేదంట ఇప్పుడు. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదంట. టైం కూడా వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఇంక ఈ వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి ఇంకా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను అనమాట ఇప్పుడు. సరే మరి ఓకేనండి, ఇదండి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము ఈరోజు. ఇదిగో ఇలా గడిచిందనమాట.
పాపం పొద్దు పొద్దునే ఎంత ఎక్స్పెక్ట్ చేసింది. అది కంటిన్యూగా వాడాలండి ట్యాబ్లెట్లు, లేకపోతే పెద్ద ఇబ్బంది అయిద్ది అనుకుంటా. ఇదే ప్రతిసారి రిపీట్ అవుతూ ఉంటుంది. సో మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా చెప్పండి ఆమెకి, కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా ఆపను. ఇప్పుడు వారానికే రమ్మని వారానికే రాసిందండి ఆవిడ. వారం తర్వాత వెళ్ళిపోతాను, అది కంటిన్యూ చేస్తాను. లాస్ట్ టైం నాకు
కొద్దిగా కామెంట్ సెక్షన్లో కూడా అందరూ చెప్పండి, ట్యాబ్లెట్లు అవి చక్కగా వాడి శ్రద్ధ తీసుకోమని.
నేను వేసుకుంటున్నాలే,
చెప్పు.
ఆమె వాటికి సంబంధించింది ఒక్క రకం ట్యాబ్లెటే ఇచ్చింది. మొత్తం మల్టీవిటమిన్ ట్యాబ్లెట్సే ఇచ్చింది మంచిగా. నేనే వెళ్ళక మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయక ఎలా ఉందో చూయించుకోక రెండు నెలలు గ్యాప్ ఇచ్చేసరికి
వినపడిద్దా వినపడదా అని.
మళ్ళీ ఏమైందో ఇన్ఫెక్షన్ ఉంది కానీ అది ఇంకా క్లియర్గా ఏం చెప్పలేదు, నేను అడగలేదు. పెద్ద ఇదేం కాదు అని అంది కానీ అది ఓపెన్గా చెప్పలేకపోతున్నాను లేండి నా ప్రాబ్లం ఇది అని, అంతే.
సరే మరి, సరేనండి, ఉంటాం మరి.